జీవవృక్షం. రెండోది ఏంటండి? మంచి చెడులను తెలియజేసే వృక్షం. ఫస్ట్ది ఏంటి? జీవవృక్షం. అయితే ఈ రెండు దేనికి సంబంధించినవి? జీవవృక్షం, మంచి చెడులను తెలియజేసి ఈ రెండు వృక్షాలు దేనికి సంబంధించినవి? పరలోక సంబంధమైనవి. ఈ రెండు దేనికి సంబంధించినవి అండి? పరలోక సంబంధమైన. ఆది కాండం 2, 7, 8, 9 వచనాలు మనం చూస్తే గనక ఈ రెండు కూడా పరలోక సంబంధమైనవి. ఒకసారి చదువమ్మా. ఆది కాండం.
యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికా రంధ్రములో జీవవాయువును ఊతగా నరుడు జీవాత్మాయను.
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
దేవుడైన యెహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది, ఆహారమునకు మంచిదియునైన ఏమా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడుల తెలివినిచ్చే వృక్షమును నేల నుండి మొలిపించిన.
ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడుల తెలివినిచ్చి వృక్షమును నేల నుండి మొలిపించి.
అర్థమైందండి? హల్లెలూయా. అక్కడ జీవవృక్షం, మంచి చెడులు అక్కడ పరలోక సంబంధమైనది. ఏంటండి? పరలోక. మూడోది అంజూరపు చెట్టు. అదేంటండి? ఫలింపు లేని, శపింపబడింది. అంజూరపు చెట్టు కొమ్మల వలె చిగురించునాయ చిగురింప చేయనాయన అని ప్రార్థన చేస్తాం. ఇదేంటండి శపింపబడింది అంటున్నారు? నిజంగా అంజూరపు చెట్టు శపింపబడింది. అదేంటో చూద్దామమ్మా. ఆదికాండం 3 అధ్యాయం 7వ వచనం.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడి వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడము చేసుకుని.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములు చేశారు. హల్లెలూయా. ఏంటమ్మా? అంజూరపు చెట్టు. ఎందుకంటే దిగంబరులని తెలుసుకున్నారు, పాపంలో పడిపోయారు. అర్థమైందండి? పాపంలో పడిపోయారు. అంజూరపు ఆకులు కచ్చడములు అంటే బట్టలు. అర్థమైందండి? బట్టలుగా చేసుకున్నారు. అదే శపింపబడింది అంటానికి ఇంకో చోట ఎక్కడ ఉందంటే మత్తయి 21 అధ్యాయం 18, 19 వచనాలు చూడండి.
18, 19.
ఉదయమందు పట్టణమునకు అలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను.
ఉదయమందు పట్టణమునకు అలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను.
అప్పుడు త్రోవ పక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టు
అప్పుడు త్రోవ పక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని వద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు
దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప ఏమీ కనబడలేదు కనుక దానిని చూచి మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువు గాక
కనుక దాన్ని చూసి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువు గాక అని చెప్పి దేవుడు శపించాడు అంజూరపు చెట్టుని అనటానికి ఇదొక వాక్యం నిదర్శనమే.
చెప్పెను.
తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయిన.
అంజూరపు చెట్టు ఎండిపోయెను.
హల్లెలూయా. ఈరోజు నీకు ఆత్మీయ వరాలు ఇస్తే నువ్వు చంపేసుకున్నావా, నువ్వు భయపడేవా, నిన్ను శపించి వెళ్ళిపోతాడు ఆయన. అర్థమైందండి? దేవుడు కొంతమందిని ఎన్నుకుంటాడు. ఆ ఎన్నుకునే మనసులో నువ్వు ఉన్నప్పుడు నువ్వు గనక భయపడి వెనక్కి తగ్గేవా, నువ్వు శాపం పాలైపోతాను అంటానికి ఈ వాక్యం నిదర్శనం. దేవుడిచ్చిన వరాల్ని భయపడి దాచుకోకూడదు, బయటికి వెళ్ళాలి, వెలిగించాలి. కొంతమందిని ఆయన ఎన్నుకుంటాడు. ఎన్నాళ్ళు ఉండిపోతావమ్మా, ఎన్నాళ్ళు బతికేస్తావు, ఎన్నాళ్ళు భయపడిపోతావు? ఎదరికెళ్ళు, ఉన్నంతకాలం నువ్వు 10 సంవత్సరాలు బతుకుతావు, 5 సంవత్సరాలు బతుకుతావు, వెలిగించే ఆత్మల్ని. లేకపోతే అంజూరపు చెట్టు శపింపబడినట్టు, అంజూరపు ఫలాలు ఎంత రుచిగా ఉంటాయి, కానీ శపింపబడినట్టు ఫలాలున్నా శపింపబడవు. ఏదో అంజూరపు చెట్టు చెప్తారు, ఇదేంటండి? దేవుడు ఫలాలను ఇస్తాడు. ఆయన చూస్తాడు, తినటానికి వచ్చాడు, అక్కడ ఫలాలు లేవు. ఈరోజు నీకు ఆత్మీయ వరాలకు వచ్చాడు. నువ్వు ఆత్మను వెలిగించకుండా నీకు ఇచ్చిన వరాలను నువ్వు పోగొట్టుకుంటే నిన్ను శపించి వెళ్ళిపోతాడు. ఏ యాజకుడైనా, ఏ ప్రవక్త అయినా, ఏ సేవకుడైనా అంతే. అర్థమైందండి? ఎవరైనా సరే దేవుడు ఆత్మీయ వరాలు వచ్చాక మనం ఆ సంఘాన్ని వెలిగించకుండా గనక మన భోగభాగ్యానికి మనం గనక అయ్యి ఆ సంఘం విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నామా, దేవుడు అంజూరపు చెట్టుని శపించినట్టు శపిస్తాడు. అది నిజం, అబద్ధం కాదండి అమ్మ. కాబట్టి ఈ రోజున దేవుడు నువ్వు విశ్వాసిగా ఉన్నావా, నీకు వరాలు ఇచ్చాడా, నువ్వు భయపడకూడదు. దేవుడి యందు బలంగా ప్రార్థన, దేవుడి ద్వారం తెరుస్తాడు, ఖచ్చితంగా తెరుస్తాడు, ఖచ్చితంగా తెరుస్తాడు. నీలో నిజాయితీ ఉందా, దేవుడు నీ చుట్టూ ఉంటాడు, దేవుడు నీ వెన్నంటి ఉంటాడు, నీ ఎళ్ళ కార్యం చేస్తాడు. ఏంటి భయపడేది ఏంటి? నీకు దగ్గర నీకు వాక్యం చెప్పే శక్తి ఉందా, నువ్వు వాక్యం చెప్పు. నీకు పాటలు పాడే శక్తి ఉందా, నువ్వు పాటలు పాడు. నీ దగ్గర దేవుడు కార్యం చేస్తాడు. ఎవరు చేస్తాడండి? దేవుడు. ఎందుకంటే నువ్వు నిజాయితీగా చేస్తే నువ్వు అన్న టైంకి వాళ్ళకి కార్యం జరుగుతుంది. నీలో నిజాయితీ ఉంటే నీ యాగం నిజమైన యాగం అయితే ఖచ్చితంగా వాళ్ళకి కార్యం జరుగుతుంది అంటానికి అంజూరపు చెట్టు నిదర్శనం. ఆ ఫలాలు అయినా అయ్యో నీకు వరాలు ఇచ్చాను కదా దేవుడు, సపోజ్ నాకే వరాలు ఇచ్చాడు అనుకున్నాం, తర్వాత దేవుడు పరీక్షించడానికి ఆ వరాల ఫలాలు తినటానికి వచ్చాడు. నేను అందరినీ ఎండబెట్టేసాను అనుకో, అప్పుడు దేవుడు నన్ను ఏం చేస్తాడు? శపించి వెళ్ళిపోతాడు. అయ్యా నువ్వు ఇచ్చావు, ప్రార్థన చేయడం నా వంతు, నువ్వు చేసుకున్నావు, ఇదిగో అయ్యా ఈ ఫలాలు ఏళ్ళే అని చూపించాను అనుకో, ఏం చేస్తాడండి? ఇదిగో నేను వెలిగించిన ఈ ఫలం కొన్ని వేల మందిని వెలిగిస్తుంది, నేను వెలిగించిన ఫలం కొన్ని లక్షల మందిని వెలిగిస్తుంది, ఇదిగో చూడయ్యా అన్నాను అనుకో, అప్పుడు ఆయన ఏం చేస్తాడు? నాన్నగారే ఉన్నారు, నాన్నగారికే ఫలాలు ఇచ్చాడు, నాన్నగారు వెలిగింతేనే కదా మేము వెలిగించబడ్డాం, అంతేనా? అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళారు, ఏ నీ ఫలాలు వెయ్యి అని అడిగారు నాన్నగారు. ఇదిగో అయ్యా చూడు, అయ్యో నా కుమారుడు అక్కడ సేవ చేస్తున్నారు, అదిగో పరిమళలో ఉంది కదా అది అక్కడ చేస్తుంది, అదిగో ఫలానా వాళ్ళు ఉన్నారు కదా అక్కడ చేస్తున్నారు అని ఆయన ఫలాలు చూపిస్తాడు ఆయన, అంతేనా? ఆయన ఫలాలు, ఇదిగో నా ఫలాలు వీళ్ళే, ఇదిగో నా బిడ్డలు, ఇదిగో నా బిడ్డలు వెలిగిస్తున్నారు, నా బిడ్డలు వెలిగిస్తున్నారు, అదే ఫలం చూపించడం. అర్థమైందండి? అలా ఫలాలు చూపించాలంటండి. అలాగే నాలుగోది ఒలీవ చెట్టు. ఒలీవ చెట్టు శాంతి, ఆశీర్వాదం, వారసత్వానికి గుర్తంటండి. చూడండమ్మా, అది అయితే రోమా 11వ అధ్యాయం 17వ వచనం చూడండమ్మా. రోమీయులకి రాసిన లేఖ రోమాపత్రిక 11:17.
అయితే మనలో కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలివ కొమ్మవై
అయితే మనలో కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మ వలె ఉన్న నీవు వాటి మధ్యన అంటు కట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరుతో వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మలపైన నీవు అతిశయింపకము.
నీవు వాటి మధ్య అంటుకట్టబడి ఒలివ చెట్టు యొక్క సారవంతమైన వేరుతో వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు అతిశయింపకుము.
హల్లెలూయా. చాలమ్మ. అక్కడ అడవి కొమ్మవైనా నిన్ను సారవంతమైన కొమ్మలో అంటూ కడతాడు ఆయన. అదే ఎక్కడుందంటే దావీదు మహారాజు కూడా చెప్పాడు ఈ ఒలీవ చెట్టు కోసం. కీర్తనల గ్రంథం 52వ అధ్యాయం 8వ వచనంలో ఉండమ్మా.
దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను.
దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక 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 ఉంచుచున్నాను.
నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, ఉంచుచున్నాను.
హల్లెలూయా. ఎలా ఉండాలమ్మా మనం దేవుని మందిరంలో?
పచ్చని
పచ్చని, అదే ఆశీర్వాదం. అదే ఏంటండి ఆశీర్వాదం, శాంతి, వారసత్వం.
అర్థమైందండి? అదే ఒలీవ చెట్టు. అందుకే మా బిడ్డలను బలంగా పెంచయ్యా, ఒలీవ మొక్కల వలె పెంచు బాబు అంటాం. ఎందుకు? శాంతికి, ఆశీర్వాదానికి, వారసత్వానికి గుర్తు ఒలీవ చెట్టు. అదే ఐదోది ఏంటండి? ఆవగింజ, ఆవ చెట్టు. అది పరలోక రాజ్యం పోలుందంటండి. అది చూడండమ్మా, మత్తయి 13 అధ్యాయం, మత్తయి సువార్త 31, 32 వచనాలు.
ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను.
ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను.
పరలోక రాజ్యం ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది.
పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది.
అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో
అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు పెరిగినప్పుడు క్రూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించును.
పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టగును.
నివసించినంత చెట్టు. హల్లెలూయా. చిన్న ఆవగింజ, అన్ని విత్తనాలు చిన్న విత్తనం ఆవగింజ. అర్థమైందండి? కానీ అక్కడ అన్ని పక్షులు వచ్చి అది పెద్ద వృక్ష, దాని ఆ కొమ్మల పైన సేద తీర్చుకుంటాయంట. కాబట్టి అది పరలోక రాజ్యాన్ని పోలి ఉంది. నీలో చిన్నగానే నువ్వు ఉన్నావా, నువ్వు ఎదుగుతావు దేవుళ్ళో. నువ్వు దేవుళ్ళు అడిగితే ఎదిగిస్తాడు ఆయన, నిన్ను అక్కడ ఫలింపిస్తాడు. ఆవగింజ ఫలింపించినట్టు నీకు ఫలింపిస్తాడు. ఆ రోజు లెబానోను చెట్టు అండి, అదే దాన్నే దేవదారు వృక్షం అంటారు. అది బలం. దేవదారు వృక్షం అంటే ఎలా ఉంటుంది? బలానికి, ఘనతకి, కఠినత్వం, కఠినమైన కష్టాలను కూడా తట్టుకుంటుంది. అలాంటి నేలలో అది పండుతుంది, అది నిలబడుతుంది. చూడమ్మ, కీర్తన 92 అధ్యాయం 12వ వచనం.
నీతిమంతులు
నీతిమంతులు
ఖర్జూర వృక్షము వలె
ఖర్జూరపు వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు హల్లెలూయా.
మొవ్వ వేయుదురు. లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
అలాగే ఏడవది ఖర్జూరపు చెట్టు, అదే 90 కీర్తన 92 అధ్యాయం 12వ వచనం. మళ్ళీ యోహాను సువార్త 12వ అధ్యాయం 13వ వచనంలో కూడా ఖర్జూరపు చెట్టు కోసం ఉంటుందండి. చూడమ్మా, యోహాను సువార్త 12వ అధ్యాయం 13వ వచనం.
ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొని పోయి జయము ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని కేకలు వేసి.
ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఆయనను ఎదుర్కొని పోయి జయము ప్రభువు పేరిట వచ్చుచున్న ఇజ్రాయేలు రాజు స్తుతింపబడును గాక. జయము జయమని ఖర్జూరపు మట్టలతో మనం కేకలేస్తూ ఉంటాం, తెలుసు కదండి. ఉపవాసాల్లో మట్ల ఆదివారం తెలుసు కదా, అదండి. ఇంకా 7 చాలా చెట్లు గ్రంథంలో ఉన్నాయి, కాకపోతే 7 చెట్ల కోసం చూసాం.
ఆ 7 చెట్లు మనం చూసినప్పుడు ఫస్ట్లో 2 జీవవృక్షం, మంచి చెట్టు, మూడోది అంజూరపు చెట్టు, నాలుగోది ఒలివ చెట్టు, ఐదోది ఆవగింజ చెట్టు, ఆరోది లెబానోను దేవదారు వృక్షం, ఏడోది ఖర్జూరపు వృక్షం. అదేనా? అయితే జీవవృక్షంలో మనం ఆ జీవవృక్షం మంచి చెట్లు ఇచ్చిన పరలోక సంబంధమైంది. అంజూరపు చెట్టు శపించబడింది. అయితే ఒలివ చెట్టు శాంతి, ఆశీర్వాదం, వారసత్వానికి గుర్తు. ఆవగింజ చెట్టు పరలోక రాజ్యం పోలుంది. అలాగే లెబానోను చెట్టు బలానికి, ఘనతకి గుర్తు. కఠినమైన శ్రమలు ఉంటాయి అని గ్రంథం సెలవిస్తుంది. అలాగే ఖర్జూరపు చెట్టు నీతికి, విజయానికి, జయము జయము యెహోవాకే జయము అని నీతికి విజయానికి ఇచ్చేది ఖర్జూరపు చెట్టు అండి. అలా మనకి దేవుడు చెట్ల కోసం కూడా మనకి ఉపమానాలు ఇచ్చాయి. ప్రతిదీ మనం తెలుసుకోవాలి. ఏంటి ఈ చెట్టు ద్వారా మనకి ఏంటి దేవుడు చెప్తుండు. ఒక చెట్టే దేవుడు పుట్టినప్పుడు అక్కడ పశువుల పాకలో ఉపయోగపడింది, ఇంకో చెట్టు సువార్తకే ఉపయోగపడింది, ఇంకో చెట్టు సిలువేయడానికి ఉపయోగపడింది. అలాగే విజయం సాధించామండి.
ఘనత నీకెనయ్యా, మహిమా నీకెనయ్యా, స్తోత్రము నీకెనయ్యా, మా స్తుతులు నీకెనయ్యా, స్తోత్రము నీకెనయ్యా. యేసయ్యా, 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 మా యేసయ్యా, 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 మా యేసయ్యా, ఘనత నీకెనయ్యా, మహిమా నీకెనయ్యా, స్తోత్రము నీకెనయ్యా, మా స్తుతులు నీకెనయ్యా. యెహోవా ఈరే ఆరాధింతును, నా అవసరమంతా తీర్చుము. యెహోవా ఈరే ఆరాధింతును, నా అవసరమంతా తీర్చుము. జవాబు నాకు ఇమ్ము, నన్ను మరువకుము అయ్యా, నన్ను మరు.